వైరల్ ఫీవర్స్ రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ప్రస్తుతం వర్షాలు జోరుగా పడుతున్నాయి. దీంతో ఎవరిని కదిలించినా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దగ్గు, జలుబు, జ్వరంతో, ఒంటి నొప్పులతో బాధపడుతున్నారు. వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిందే. మరీ ముఖ్యంగా వర్షాకాలంలో ఈ సమయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటే జ్వరాలు తగ్గుతాయో తెలుసుకుందాం. ఫస్ట్ది శుభ్రంగా ఉండటం. ఇది ఖచ్చితంగా పాటించాల్సిన నియమం. బయటకు వెళ్ళొచ్చిన ప్రతిసారి లేదా ఏదైనా తినటానికి ముందు, రెస్ట్ రూమ్ వాడిన ప్రతిసారి, దగ్గటం, తుమ్మిన తర్వాత ఎప్పటికప్పుడు మీ చేతుల్ని ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా దబ్ దగ్గటం, తుమ్మటం చేసినప్పుడు ఖచ్చితంగా మీ చేతులతో కవర్ చేసుకోండి. ఇలా చేశాక చేతులని క్లీన్ చేయటం చాలా ముఖ్యం. సెకండ్ వన్, ఇమ్యూనిటీ పెంచుకోవాలా. బాడీలో ఇమ్యూనిటీ సరిగ్గా ఉంటే ఆరోగ్య సమస్యలు అంతగా రావు. కాబట్టి ఇమ్యూనిటీని పెంచుకోండి. దీనికోసం హెల్దీ డైట్, ఎక్సర్సైజెస్, ఎక్కువసేపు నిద్రపోవటం లాంటివి చేయండి. చాలా వరకు సమస్యల్ని మనం దూరం పెట్టొచ్చు. Third one, vaccination. సమస్య రాకముందే మనం జాగ్రత్త పడటం మంచిది. దీనికోసం ముందుగానే డాక్టర్ని సంప్రదించి దీనికి సంబంధించి ఏమైనా వ్యాక్సినేషన్స్ ఉన్నాయేమో తెలుసుకొని వ్యాక్సినేషన్ వేయించుకోవటం మంచిది. ఫోర్త్ వన్, దూరంగా ఉండటం. వీలైనంత వరకు జ్వరం వచ్చిన వారికి దూరంగా ఉండటం మంచిది. వారు వాడిన వస్తువులు, కప్స్, పర్సనల్ ఐటమ్స్, బట్టలు వాడకపోవటమే మంచిది. దీనివల్ల ఆ వైరస్ మన బాడీలోకి ప్రవేశించి మనం సిక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాటికి వీలైనంత దూరంగా ఉండాలి. ఫిఫ్త్ వన్, దోమలు రాకుండా. చాలా వరకు వైరల్ ఫీవర్స్ దోమల వల్లే వ్యాప్తి చెందుతాయి. ఇందుకోసం మనం నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలా. దోమల నుంచి కాపాడుకునేందుకు మన బాడీని కవర్ చేసే బట్టలు వేసుకోవాలా. దోమతెరలను వాడటం మంచిది.